నిన్న వహిల్ ఉన్న సమావేశానికి కాంట్రాక్టర్ల బిల్లులు ఇస్తామని మాట్లాడుతూ కాంట్రాక్టర్లతో తన మీటింగ్లు పెడతారు రైతులకు మాత్రం మీటింగ్ లేదు సమాచారం లేదు రైతు బంధు ఎప్పుడు పెడతారు అంటే ఎప్పుడు పెడతాయా అంటే కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు అంటున్నారు రైతు బంధు పడలేదు అన్న చెప్పు తీసుకుంటుంది అంటున్నారు పెట్టుకుంది చెప్పు తీసుకుంటుంది కదా రైతు బంధు ఎప్పుడు పెడతారాయి అంటే దానికి చెప్పు తీసుకుంటాం నేను అడుగుతా ఉన్నా మరి చెప్పు తీసుకుంటామంటున్నారు కదా ఎంకట్రెడ్డి గారు మరి మీరు దావోస్ పోయి పచ్చి అబద్ధాలు చెప్పిన మీ ముఖ్యమంత్రి ఏం చెప్పింది ముఖ్యమంత్రి అని రైతు భరోసా చాలు చేసిన నేను అని చెప్తున్నాడు దావోస్ పోయి అక్కడ సదస్సులో ముఖ్యమంత్రి గారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పచ్చి అబద్ధాలు చెప్తున్నాడు చాలా అయిందా రైతు భరోసా మీ దగ్గర చేయగలరా పదిహేను వేలు పడుతున్నాయా రైతు బంధు తీసేసి రైతు భరోసా పెడతామన్నారు పదివేలు తీసేసి పదిహేను వేలు ఇస్తామన్నారు చాలా అయిందా కాలేదా అయిందా కదా గడిగే పాలి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి పోయి స్విట్జర్లాండ్ పంచబంధాలు చెప్పొచ్చునా ఇంత దుర్మార్గం అన్న అరే అవద్దాం సరే అబద్దాలు గద్దెక్కినావు అది కూడా సరే కానీ రైతు ఆయన బంధీరణ దాన్ని చెప్పు తీసుకొడతా అంటే ఇంత అహంకారం చెప్పు తీసుకొడతామనే రైతులు చెప్పు తీసి రైతులను కొడతామనే ఈ పార్టీని కాంగ్రెస్ పార్టీని మరి మీరు రేపు ఓటుతోని కొట్టాలి పార్లమెంట్ చెప్పాలి ఓటుతోని కొట్టండి ఓటుతో వెయిట్ అయ్యండి మనం చెప్పులు తీసి మన చెప్పులు ఖరాబ్ చేసుకునే అవసరం వీళ్ళ అహంకారానికి బుద్ధి చెప్పాలి ఒకటి కాదు రెండు కాదు ఎన్ని మాటలు చెప్పిందండి రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ ప్రెస్ పెట్టిండు కేసీఆర్ అనుకుంటాడు రుణమాఫీ చేసిన కదా చేయగానే రెండు సార్లు రుణమాఫీ చేసిన కాబట్టి రైతులు నాకే ఓటేస్తారు అనుకుంటుండు నేను మా రైతన్నలకు చెప్తున్నా మీరు అయిపోతే మంచిది అర్జెంటుగా బ్యాంకు బ్యాంక్ డిసెంబర్ తొమ్మిది నాడు నేను వస్తున్నా రెండు లక్షల రుణం తెచ్చుకోండి ఇప్పటిదాకా తెచ్చుకోండి వాళ్ళు ఉంటే కూడా వెంటనే పోయి తెచ్చుకోండి అని రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట వాస్తవం కాదా చూడలేదా మీరు లక్షలు తెచ్చుకోండి తెచ్చుకోండి అంటే మన వాళ్ళు కూడా పాపం తెచ్చుకున్నారు మా గిరిజన సోదరులు మా దళిత సోదరులు రైతులు తెచ్చుకున్నారు చిన్న సన్నకారు రైతులు ఆశపడ్డరు తప్పేం లేదు తెచ్చుకున్నారు మరి ఏమైనా డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెడతా రెండు లక్షల రుణమాఫీ అయిపోతుంది అది ఏమా అంటే మళ్ళీ కోపం వస్తాను వాళ్ళు అవు ఇంత ఎగిరత పడతారా ఇంత ఎత్తి పడతారా మేం పడతలేము ఎగిరత మేం పడతలేం తొందర మేం పడతలేము మీరే చెప్పి కదా డేటు తొమ్మిది డిసెంబర్ అని చెప్పిందేమా మీరా రేవంత్ రెడ్డి చెప్పిండు తొమ్మిది నాడు సంతకం పెడతాను మరి ఏమాయ రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ తొమ్మిది వాయ్ జనవరి తొమ్మిది వాయ్ ఫిబ్రవరి తొమ్మిది రానివ్వంటే ఏడవ ఆయన వాళ్ళు అవు మీరు ఇంకా అధికారంలో ఉన్నట్టే మాట్లాడుతున్నారు బాగా అహంకారంగా మాట్లాడుతున్నాడు ఒక అధికారం ఉన్నాం మేము అనుకుంటలేం మీరు అనుకుంటారు మేము అధికారం అసెంబ్లీ చూడు తప్పించుకునే చక్కర్లు ఉన్నారు వాళ్ళు ఇలాకే లేవు కేసీఆర్ అప్లొ పాలు చేసిపోయి ఇదైంది అదైంది అయ్యో అయ్యో ఇప్పుడు ఇలా లేకపోతే మాటలు మాట్లాడుతున్నారు ఇంకొక పని కూడా వాళ్ళు చేస్తున్నారు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి అని వాళ్ళకు కూడా తెలుసు నోటిఫికేషన్ ఫిబ్రవరి రెండవ వారంలోనూ మూడవ వారంలో వస్తుంది అనే టాక్ ఉన్నది కాబట్టి వాళ్ళు ఏం చూస్తున్నారు దెబ్బల నోటిఫికేషన్ పార్లమెంట్ ఎన్నికల ఖండం పైగా ఉండవచ్చు అని వాళ్ళు చూస్తారు మనం ఏమంటున్నాం నీకు చిత్తశుద్ధి హామీల విషయంలో నీకు క్లారిటీ ఉంటే చిత్తశుద్ధి ఉంటే ప్రజల మీద ప్రేమ ఉంటే ఇప్పుడే జీవోల నీతి పార్లమెంట్ ఎన్నికల కోడ్ రాకముందే నోటిఫికేషన్ రాకముందే గవర్నమెంట్ ఆర్డర్ల ఆర్డర్లది రేపు అమలు చేస్తే అడ్డం రాదు పార్లమెంట్ కోడ్ వచ్చిన అడ్డం రాదు నిజంగా రేవంత్ రెడ్డి గారు నిశ్చిత శుద్ధి తీసుకో రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున మహిళలకు వెంటనే ఆ డబ్బులు ఇస్తూ మహాలక్ష్మి పథకాన్ని అమలు చేస్తూ జీవో తీసుకొని రా గృహ జ్యోతి మీద రెండు వందల యూనిట్లు ఫ్రీ అని చెప్పి రాష్ట్రంలోని అన్ని మీటర్లకు ఫ్రీ అని చెప్పి జీవో తీసుకొని రా మేము అడుగుతా ఉన్నాం రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పిన డిసెంబర్ తొమ్మిది నాడు వెంటనే జీవో దిగి దానికి అప్పుడు పార్లమెంట్ ఎన్నికల కోడు అడ్డం రాదు ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఉన్నావు వెంటనే తీసుకురా అని చెప్పి కూడా మనం డిమాండ్ చేయవలసిన అవసరం ఉన్నది